ఇందు మూలంగా గణపతుల పండుగ సందర్భంగా పెద్ద పెద్ద గణపతులు తీసుకుపోయేటప్పుడు కరెంట్ వైర్లకు తగిలి కరెంట్ షాక్ కొట్టి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూసుకుంటా నెమ్మదిగా తీసుకువెళ్ళగలరు. అంతేకాకుండా గణపతుల పండుగ సందర్భంగా ఎవరైనా కానీ పుల్లుగా తాగి తాగిన మైకంలా గొడవలకు దారి తీస్తే ఆ జైలు పోయే అవకాశం ఉంటుంది. ఒక్క నిమిషం ఆవేశం జీవితాంతకాలం జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గొడవలు పెట్టుకోకుండా మంచిగా ఉండాలి. అంతేకాకుండా తాగిన మైకంలో ఎవరైనా కానీ త్రిబుల్ రైడింగ్ కానీ లేదా ఓవర్ స్పీడ్ బండ్ల మీద పోతే ప్రమాదశాత్తు కింద పడి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలరు. ఎందుకంటే మీ అమ్మ నాన్న మిమ్మల్ని కని పెంచి గింత పెద్దగా చేసిర్రు, ఆ, వాళ్ళకు సాతగన్నాడు మీరు బుక్కెడు బువ్వ పెడతారని చెప్పి వాళ్ళు ఎన్నో ఆశలతో ఉంటారు కాబట్టి దయచేసి మీరు కూడా గమనించుకోరి. బండ్ల మీద పోయేటప్పుడు మీ అమ్మ నాన్నను గుర్తుకు తెచ్చుకోండి. ఎందుకంటే మీకు ఏదన్నా అయితే వాళ్ళు కూడా తట్టుకోక రేపు చనిపోతారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. అంతేకాకుండా గణపతుల పండుగ నాడు ఆ ఎవరైనా కానీ డీజే బాక్సులు పెట్టుకోవద్దు. ఎవరైనా అనారోగ్యం పాలు ఉంటే వాళ్ళకు వెంటనే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ డీజే పాటల వల్ల ఎవరికైనా గుండెపోటులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గమనించుకోవాలి. అంతేకాకుండా మన గణపతి దగ్గర భక్తి పాటలు పెట్టుకోవాలి, భజనలు వేయాలి కానీ ఏవేవో పాటలు పెట్టుకొని పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేయొద్దు. మన తెలుగు సాంప్రదాయాలను మనమే కాపాడుకోవాలి.